Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ వన్ టౌన్లో ఉన్న నూకా చిన్న సుబ్బారావు సన్ షాప్లో ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీ అందరు కూడా ఎప్పటి నుంచి అడుగుతున్న శారీస్ కలెక్షన్ వచ్చేసాయి. Pure mashru శారీస్ వచ్చాయి, అలాగే Pure డోలా, అలాగే కడీ జార్జెట్స్ వచ్చాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. చిన్న వీవింగ్ మిస్టేక్లో రావడం వల్ల మనకి సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉండే శారీస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. కలెక్షన్ అయితే అసలు చాలా అంటే చాలా చాలా బాగుందండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ ఉంటుందండి. ఇలాంటి మోర్ కలెక్షన్ చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్లో డెఫినెట్గా జాయిన్ అయిపోండి. గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. డైలీ కూడా స్టాక్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయగలిగే ఆప్షన్ ఉండే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు షాప్కి విజిట్ చేయండి. వీడియోలో చూపించేవి శాంపిల్స్ మాత్రమే. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూసేద్దాం.
నమస్కారం అండి, నూకాచిన సుబ్బారావు షాప్ నుంచి మాట్లాడుతున్నాం. విజయవాడ వన్ టౌన్ శివాలయం ఇది. స్టీల్ కొట్లు దాటంగానే బట్టల కొట్లు వస్తాయండి. అక్కడే నూకాచిన సుబ్బారావు షాప్ అంటే ఎవరైనా చెప్తారు, సుధీర్ గారి షాప్ అన్న.
ఓకే
ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ సీజన్ కదండి, సిల్క్ శారీస్, ఫ్యాన్సీలు, జార్జెట్లు, కాజీ జార్జెట్లు, డోలాలు అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే, కలెక్షన్ అయితే ఈసారి చాలా వచ్చినాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వన్ బై వన్ చూసేద్దాం.
ఇవి లెనిన్ శారీస్ అండి.
ఓకే
లెనిన్స్ మీద సిల్వర్ లైన్స్ అండి ఇవి.
ఓకే, లెనిన్ పైన మనకి సిల్వర్ జరీ లైన్స్ వచ్చినాయి చూడండి. ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
ఇదిగోండి ఇలా. ఇవి ఇవి కూడా రెండు కలర్స్ ఏనండి.
ఓకే, బల్క్ ఉంటుందా?
అవునండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. ఇదిగోండి,
ఇవి మిస్ప్రింట్ అట్లానే ఫ్రెష్.
ఇది ఫ్రెష్ ఏనండి.
ఓకే,
ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇలా చిన్న బుట్టి బ్లౌజు, శారీ మొత్తం ఈ డిజైన్ అండి.
ఓకే, all over design, all over కూడా జరీ లైన్స్ వచ్చినాయి అండి.
ఇది
పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్ లోనే వచ్చేస్తాయి.
ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి. ఈ రెండు కలర్సే ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే, ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుందండి?
ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty only.
అవునండి, సేల్స్ వాళ్ళకి కూడా ఇప్పుడు బాగుంటాయని తక్కువ రేట్కి బడ్జెట్లో ఎక్కువ తెప్పించామండి models.
ఓకే okay, దీనికి yellow with sky blue combination అండి.
ఇదిగోండి బ్లౌజ్
చాలా బాగుంది. ఇవి రెండు మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలి అన్నా బల్క్ అవైలబుల్ లో ఉంటాయి.
దొరుకుతాయండి.
Three fifty rupees shipping charge additional అండి. నెక్స్ట్ వెరైటీ అండి.
ఇవి డోలా శారీస్ అండి.
ఓకే,
ఇదిగోండి పళ్ళు అండి. ఇది
మంచి డార్క్ వైన్ కలర్ అండి. సూపర్ ఉంది కలర్.
ఇలా కుచ్చిళ్ళలో ఇలా డిజైన్ వచ్చిందండి, బార్డర్ డిజైన్.
ఓకే,
ఇదిగోండి సింగిల్ శారీ, సింగిల్ మీద చూపిస్తున్నా చూడండి. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి. ఓకే, షోల్డర్ పార్ట్ మొత్తం ఇలా బుటీస్ వస్తాయి.
అవునండి, ఇది కుచ్చిళ్ళలోకి ఇలా వస్తుందండి డిజైన్, లంగావణి స్టైల్, హాఫ్ sari model.
ఓకే, కుచ్చిళ్ళ వరకు బోర్డర్ ఇస్తారు. ఆహా, okay. Single colour మాత్రం సింగిలే ఉంటుంది, డిజైన్ వేరియేషన్ అండి.
ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓకే,
ఇలా దాంట్లో కలర్స్ అండి, సేమ్ డిజైన్ లో కలర్స్ కాంట్రాస్ట్ ఇస్తాడు.
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బాగుందండి.
ఇదిగోండి కాంట్రాస్ట్ ఏనండి.
వీటికి మరి బ్లౌజెస్ అవన్నీ కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
సింగిల్ సింగిల్ కలర్స్ అండి. అండ్ డిజైన్స్ కూడా డిజైన్ సేమ్ డిజైనా?
అవునండి, సేమ్ డిజైన్ ఏనండి, కలర్స్ డిఫరెంట్గా అలా చూడండి.
ఓకే, ఇవి రేంజ్ ఎట్లా అండి?
ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. ఇవి ఫ్రెష్ ఏనండి.
నైన్ హండ్రెడ్ ఓన్లీ. ఫ్రెష్ ఏనా? ఓకే, ఫ్రెష్ శారీస్ వస్తాయండి.
అవునండి, అన్ని డ్యామేజే కాదండి, మా దగ్గర ఫ్రెష్ కూడా ఉంటాయండి. వచ్చిన వాళ్ళు ఏంటంటే మా మేము డ్యామేజే అనుకుంటున్నారు, ప్రతి వీడియోలో చెప్తున్నానండి, డ్యామేజే కాదండి, ఫ్రెష్ కూడా ఉంటాయి మా దగ్గర. ఇవన్నీ ఫ్రెషే. మీరు ఈ వీడియోలో ఏ వీడియో చూసారో ఏంటో అని స్క్రీన్ షాట్ అడుగుతున్నామండి. మీరు స్క్రీన్ షాట్ అడిగారు, సేమ్ పీస్ అంటే ఉండదండి, దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి, అలా ఇస్తాం.
ఓకే
మీరు స్క్రీన్ షాట్ తెచ్చి ఇదే శారీ కావాలంటే ఉండవు, అలా
ఓకే, ఉంటే ఇస్తారండి, లేకపోతే ఇంకా ఆన్లైన్లో బుక్ అయిపోతూ ఉంటాయి కదా, ఉంటే మాత్రం మీకే ఇస్తారు, లేకపోతే అందులో ఇంకా డిజైన్స్ అయితే చూపిస్తారు.
చూపిస్తాం. ఇవి సిల్క్ శారీస్ అండి. సిల్క్ శారీస్ లైక్రా అన్ని రకాలు ఉంటాయండి ఇవి.
వర్క్ కాన్సెప్ట్.
ఇదిగోండి, ఆ వర్క్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటాయి, ప్రింట్లు ఉంటాయి, అలా అండి ఇవి.
ఓకే ఓకే,
ఇదిగోండి,
ఇవి సింగిల్ ఉంటుందా అండి?
ఆహా సింగిల్ కాదండి, థౌజండ్కి టెన్ అండి ఇవి.
థౌజండ్కి టెన్ శారీస్.
అవునండి,
ఓకే, అంటే బండిల్ లాగా ఉంటాయా? ఎనీ టెన్ అట్లా?
మీకు ఎన్ని కావాలంటే అలా ఏరుకోవచ్చండి.
ఓకే, సెలెక్ట్ చేసి పిక్ చేసుకోవచ్చు అండి.
టెన్. ఇదిగోండి, అవునండి,
బండిల్ లాగా అట్లేం కాదు, మీకు కావాల్సిన టెన్ తీసుకోవచ్చు.
అవునండి, ఫైవ్ అయినా ఇస్తామండి.
థౌజండ్కి టెన్ శారీస్.
ఆన్లైన్లో అయితే ఫైవ్ అయినా ఇస్తాం, సింగిల్ అంటే కుదరదు ఆన్లైన్లో.
ఓకే,
ఒకసారి ఇదిగోండి కలర్స్ డిజైన్స్ ఉంటాయి మీకు.
వీటిలో ఇవి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
దీంట్లో ఏది కావాలని ఉంటే ఉంటే, లేకపోతే లేదండి.
Mistakes okay, damage or misprint అండి, రావచ్చు రాకపోవచ్చు.
ఇదిగోండి, ఇదిగోండి ఇలా వర్క్ వచ్చి అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
వర్క్ వచ్చి ఉన్నాయి, బోర్డర్ లేస్ వచ్చి ఉన్నాయి, అండ్ ఇలా జరీ బోర్డర్స్ లో ఉన్నాయి. సారీ మనకి థౌసండ్ కి టెన్ సారీస్ అండి, హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
షాప్కి వచ్చిన వాళ్ళకి సింగిల్ అయినా ఇస్తామండి.
ఓకే
అంటే ఈ సింగిల్ శారీ తీసుకొని వెళ్ళరు కదా, ఇంకా వేరే ఐటమ్స్ కూడా చూస్తారు కదా, అలా అండి.
ఓకే
ఇదిగోండి ఇవన్నీ,
ఓకే, ఇవన్నీ ఏవైనా సరే ఎనీ టెన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. థౌసండ్ కి టెన్ వస్తాయి అన్నమాట.
ఇదిగోండి ఏ శారీ అయినా హండ్రెడ్ ఏనండి, టెన్ తీసుకోవాలి థౌజండ్కి.
ఓకే, థౌసండ్ కి టెన్ శారీస్ వస్తాయండి.
అవునండి,
నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి.
బ్లౌజ్ పీసులు అండి.
ఓకే
ఇదిగోండి ఇలా డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ.
ఓకే, డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో బ్లౌజ్ పీసెస్ అండి.
ఇదిగోండి
ఓకే, చిన్న జరీ బోర్డర్ వచ్చింది,
మీటర్ పీసులు అండి ఇవి.
Metre measurement.
అవునండి,
ఓకే,
ఇదిగోండి,
అని ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
అవునండి,
మీకు బాందీ టైప్ లో స్ట్రైప్స్ లో ఉన్నాయి, లెహరియా టైప్ ఉన్నాయి, బాగున్నాయి.
టెన్ పీసెస్ వస్తాయండి బ్యాగ్కి.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా మిక్స్ అయినాయి.
ఇలా బ్యాగ్ అండి, సేమ్ పీసులు బ్యాగ్కి మీకు టెన్ అండి, ఎయిటీ రూపీస్ అండి single piece eighty.
ఓకే, ఎన్ని ఎంత కాస్ట్ పడుతుంది? Each piece eighty. Okay
Bundle to బండిలేనండి, ఇవి సింగిల్ కాదు.
ఈ ఒక్క ఐటమే మేము బండిల్ టు బండిల్ అమ్ముతాం, సింగిల్ పీసులు అమ్ము.
ఓకే,
ఇదిగోండి, మీకు ఈ బండిల్ సేమ్ పీసులే చూడండి, దీంట్లో ఉన్న పీసులే ఇవి ఉన్నాయి.
సేమ్ డిజైన్స్ రిపీట్.
అవునండి, ఎన్ని బండిల్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయండి.
పెట్టుబడులకు అలా కూడా తీసుకోవచ్చండి, యూజ్ అవుతుంది వాళ్ళకి. ఎయిటీ రూపీస్ వస్తుంది ఈచ్ పీస్ వచ్చి. టెన్ పీసెస్ బండిల్ తీసుకోవాలి. నెక్స్ట్ వెరైటీ అండి,
ఇది డోలా విస్కో అండి.
డోలా విస్కోస్ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు అండి, ఇది sari.
okay, All over sari అండి. చిన్న బుటీస్ వస్తాయి అండ్ బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి కలర్స్. ఈ బుటీ కూడా మొత్తం వీవింగేనండి, ప్రింట్ కాదు.
ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది.
ఇదిగోండి. అవునండి.
ఓకే,
ఇదిగోండి
చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ ఓకే, సెల్ఫ్ లో చిన్న బుటీస్ తో బ్లౌజ్ వచ్చేస్తుందండి.
ఇదిగోండి దాంట్లో కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ మారుతా ఉంటాయండి.
ఓకే,
ఇదిగోండి
కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయండి.
డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇవి ఫ్రెష్ అండి, మిస్ ప్రింట్స్ అట్లా ఏమన్నా ఉంటాయి?
అదే డిజైన్ లో కలర్ కూడా వస్తాయి. వీవింగ్ మిస్టేక్ అండి ఇది.
ఓకే,
కొంచెం లైట్ వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉంటే, లేకపోతే లేదండి.
చిన్న మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు అండి.
కలర్స్
అండ్ కలర్స్ అయితే అసలు అద్దరిపోతున్నాయి అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీకు ఒక టెన్ సారీస్ మాత్రం వీడియోలో షేర్ చేస్తున్నాము.
ఇదిగోండి,
ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుందండి?
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇది ఫ్రెష్ అయితే త్రీ థౌజండ్ అలా ఉంటాయండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ. ఓకే, బయట మార్కెట్ లో చాలా మంది లైవ్స్ లో కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, థర్టీన్ ఫిఫ్టీ అలా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి పెడుతున్నారండి. మీరు ఒక్కసారి చూడండి. హోల్సేల్ షాపింగ్ చూస్తున్నారు కాబట్టి మీకు ఈ కలెక్షన్ అనేది ఇంత తక్కువ ప్రైస్ లో వస్తుంది.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్.
ఓకే, బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఇదిగోండి ఇది శాటిన్ అండి, శాటిన్ విస్కో శాటిన్ అండి ఇది.
ఓకే, వావ్, సారీ అయితే అసలు అద్దరిపోతుందండి, సూపర్ ఉంది.
ఇదిగోండి పళ్ళు అండి, blouse, sari.
Okay, all over sari, ఆల్ ఓవర్ శారీ కూడా హెవీ వీవింగ్ అండి.
అవునండి, శారీ కూడా వీవింగ్ అండి ఇది.
ఓకే
దాంట్లో కలర్స్ అండి.
ఓకే, బ్లౌజ్ సెల్ఫే కదా?
అవునండి.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు,
ఫ్రెష్ అండి?
వీవింగ్ మిస్టేకేనండి ఇవి కూడా సెట్ వేజ్ వచ్చినాయి అంతే.
వీవింగ్ మిస్టేక్ అయినా సెట్ వైజ్ వచ్చిందండి చక్కగా.
ఇదిగోండి
ఓకే,
ఇవి మీరు వీడియోలో స్క్రీన్ షాట్ కంపల్సరీగా అండి. దీంట్లో మోడల్స్ మీకు ఒకలా కనిపిస్తున్నాయి కానీ డోలా, శాటిను, విస్కో అలా ఉన్నాయి చూడండి.
ఓకే, ప్రీవియస్ చూసినవి ఇవి కొంచెం సిమిలర్ గా ఉన్నాయి కదండి, బట్ ఫ్యాబ్రిక్స్ అయితే సాటిన్ డోలా అలా ఉన్నాయి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ అండి, శారీ మొత్తం ఇదిగోండి ఇలా.
ఓకే, ఆల్ ఓవర్ చిన్న వీవింగ్ మిస్టేక్ అండి, రావచ్చు రాకపోవచ్చు.
ఇదిగోండి
బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చిన్న బుటీస్ ఉన్నాయి.
పళ్ళు అండి, Blouse,
blouse okay
sari.
Okay, బాగుంది.
ఇదిగోండి
నెక్స్ట్ వన్
పర్పుల్ అండి ఇది.
ఈ కలర్ కూడా సూపర్ డూపర్ ఉందండి.
పళ్ళు అండి. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ కి ఇలా బార్డర్ ఇస్తాడండి.
హ్యాండ్స్ కి బోర్డర్ ఇస్తారు.
అవునండి.
ఓకే,
శారీ మొత్తం ఇదిగోండి.
ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్ ఉందో అండి, స్మూత్ అండ్ సాఫ్ట్ ఉందన్నమాట.
ఇదిగోండి, దాంట్లో రెడ్ అండి.
ప్రైస్ రేంజ్ అండి?
ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందలు.
Sixteen hundred rupees. Okay
ఇదిగోండి పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కి ఇలా బార్డర్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇదేనండి. ఇదిగోండి, ఈ డిజైన్ లో ఈ కలర్స్ అండి.
ఓకే weaving చూడండి అసలు.
ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
చూడండి, డిజైన్స్ వస్తాయి.
ఓకే, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ మ్యాచింగ్స్ ఉన్నాయండి.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
ఓకే, బ్యూటిఫుల్ ఉన్నాయండి శారీస్ మాత్రం అసలు.
ఈ బ్లౌజు
ఈ వెడ్డింగ్ సీజన్ లో అయితే పర్ఫెక్ట్ అండి.
బ్లౌజ్ అండి,
ఇలాంటి శారీస్ కట్టుకొని ఒక మంచి వెడ్డింగ్ అటెండ్ అయిపోవచ్చు.
శారీ అండి.
చాలా బాగుంది.
దీంట్లో ఇవి కలర్స్ అండి, సేమ్ కలర్స్, డిజైన్స్ మార్పండి,
ఓకే, ఏ డిజైన్ అయినా same price.
Same price.
Okay
అందుకే స్క్రీన్ షాట్ కంపల్సరీగా అండి. డిజైన్లు మారుతుంటాయి, ఇవి సేమ్ లాగా కనపడుతున్నాయి.
okay
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ అండి.
ఓకే ఓకే
దాంట్లో పర్పుల్ కలర్ అండి, ద్రాక్ష కలర్ అంటారు చూడండి. అది పళ్ళు, బ్లౌజ్ అండి, శారీ.
ఓకే ఓకే. మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్ మెసేజ్ చేయండి.
సిక్స్ కలర్స్ వస్తాయండి ఏదైనా.
ఓకే, ఇలాంటి మోర్ అప్డేట్స్ చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి.
ఇదిగోండి పళ్ళు అండి, బ్లౌజ్, శారీ అండి.
Okay, all over sari. And next one అండి.
ఇదిగోండి పింక్ అండి ఇది. పళ్ళు, బ్లౌజ్,
ఓకే
శారీ అండి. ఇది గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ అండి. ఇదిగోండి. ఇవి ఫ్రెష్ అయితే ఫైవ్ థౌజండ్ ఫోర్ ఫైవ్ అలా ఉంటాయండి. ఇవి వీవింగ్ మిస్టేక్ బయట టూ టూ ఫైవ్ దాకా అమ్ముతున్నారండి.
okay
Pure శాటిన్ మీద విస్కో అండి.
ఓకే, ఫుల్ weaving అండి దట్టు.
చూడండి పళ్ళు ఇది. ఇదిగోండి శారీ మొత్తం ఇది ప్రింట్ అనుకుంటున్నారండి, కాదండి, వీవింగ్ ఏనండి ఇది మొత్తం.
ఇక్కడ మీకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
చూడండి
ఆల్ ఓవర్ కనిపించే డిజైన్ మొత్తం వీవింగ్ ఏనండి. మీకు ఏదైతే కనిపిస్తుందో మొత్తం వీవింగ్.
వీవింగ్ ఏనండి, బార్డర్ మొత్తం వీవింగే, పైన బార్డర్ కింద బార్డర్ అన్ని వీవింగేనండి.
ఓకే, కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది. ఓకే, చాలా బాగుంది. Sixteen hundred rupees shipping charge additional అండి.
ఇదిగోండి ఇవి డోలా అండి.
నెక్స్ట్ వెరైటీ అండి.
డోలా శారీస్ కి ఇలా వీవింగ్ చూడండి.
వావ్, అసలు మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్ గా మాత్రం సారీ అద్దరిపోతుంది.
డిజైనర్ పీసులు అండి ఇవి, బాగా ట్రెండింగ్ పీసులు చూడండి.
ఓకే, సెలబ్రిటీ టైప్ సారీ అని చెప్పేసి వచ్చండి. సూపర్ అంటే సూపర్ ఉంది సారీ.
ఇదిగోండి
మంచి రాణి పింక్ కలర్
బ్లౌజ్ కూడా చూడండి.
బాందిని ప్యాటర్న్ వచ్చింది అండ్ బ్లౌజ్ అద్దరిపోతుందండి సారీ అయితే. హ్యాండ్స్ కూడా చక్కగా బోర్డర్ ఇస్తారు.
ఇదిగోండి ఇది కడ్డీ జార్జెట్ అండి, దాంట్లోనే కడ్డీ జార్జెట్.
ఓకే, డోలా అండ్ కడ్డీ georgette వస్తాయి.
ఇదిగోండి కడ్డీ georgette పళ్ళు అండి, ఇలా బుట్టి బ్లౌజ్ అండి.
ఓకే, ఇది కూడా కలర్ సూపర్ ఉందండి. ఓకే, Snuff colour, కింద కలంకారీ ఇచ్చి విస్కస్ జరీ వీవ్ ఇచ్చారండి.
శారీ మొత్తం ఇలా. అవునండి.
మీకు కనిపించే డిజైన్ మొత్తం వీవే అండి, ఆ డిజిటల్ ప్రింట్ తప్ప రిమైనింగ్ మొత్తం వీవింగ్ లోనే ఉంటుంది.
ఇదిగో ఇది పళ్ళు అండి. మీరు బ్లౌజ్ చూడండి, ఏదైనా ఇలా బుట్టి వస్తుందండి.
ఓకే
శారీ మొత్తం ఇలా
ఓకే, ఇవన్నీ ఇంకా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి.
Pure అండి.
Pure dolas, pure khadi georgettes వచ్చేస్తాయి.
khadi georgette అలా వస్తాయండి.
అసలు ఆ పళ్ళుకి మీరు చూడండి, ఆ లేసే ఎంత కాస్ట్ అవుతుందో, మొత్తం స్టోన్స్ తో వచ్చింది.
ఇది పళ్ళు అండి.
Okay, బోర్డర్ కలర్ బ్లౌజ్ బుటీస్ తో వచ్చేస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్. అవునండి.
అండ్ ఆల్ ఓవర్ శారీ.
ఇదిగోండి, ఇది మళ్ళీ డోలా పట్టు అండి. ఇదిగోండి
ఇది డోలా. Okay, pure dola designer concept అండి.
ఇదిగోండి పళ్ళు ఇదండి.
Wow, ఓకే,
బ్లౌజ్ మీకు ఇలా వస్తుందండి.
ప్రింటెడ్ బ్లౌజ్ చాలా బాగుందండి.
అవునండి. శారీ మొత్తం ఇదేనండి.
అసలు మీకు డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఇదిగోండి, ఇది కూడా డోలానేనండి.
ఇవి వివింగ్ మిస్టేక్ లోనేనండి.
డోలాల్లో కూడా ప్యూర్లు అండి ఇవి. వీవింగ్ మిస్టేక్ కాదండి, ఫ్రెషేనండి. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు అండి.
పళ్ళు అండ్ శారీ.
ఇదిగోండి బ్లౌజు ప్లేన్ వచ్చి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి.
Okay, self design వచ్చింది. కట్టుకుంటే మాత్రం ఎంత బాగుంటుందండి.
శారీ మొత్తం ఇది. ఇవి ఏంటంటే అండి డ్యామేజ్ కాదు, సింగిల్ పీసులు ఉంటాయండి.
ఓకే,
దీంట్లో same colours, same designs, same మళ్ళీ ఇంకో శారీ కావాలన్నా ఉండవండి, ఉంటాయి.
సింగిల్ సింగిల్ ఉంటాయి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే ఓకే, ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి.
ఇదిగోండి
ఓకే, అసలు ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా.
శారీ అండి ఇది. ఇది పళ్ళు మీకు షార్ట్ పళ్ళు వస్తుందండి.
ఓకే, చిట్ పళ్ళు.
ఇదిగోండి బ్లౌజ్, ఏదైనా బ్లౌజ్.
ఇవన్నీ కూడా కొంచెం మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ డిజైనర్ కాన్సెప్ట్ లో కావాలి అనుకుంటే చాలా బాగుంటాయండి. అద్దరిపోయాయి అసలు సారీస్ అయితే. ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి డిజైన్స్ కూడా.
ఇదిగోండి పళ్ళు అండి, బ్లౌజ్, శారీ.
ఓకే, ఇది షేడెడ్ టైప్ లో వస్తుందండి. ఓకే
చూడటం దగ్గర దగ్గర ఉన్నట్టున్నాయండి, కొంచెం డిఫరెంట్ ఉంటుందండి.
ఓకే,
ఇదిగోండి.
ఇది కడి జార్జెటే కదా, ఇది కడి జార్జెట్.
అవునండి. పళ్ళు, బ్లౌజు, శారీ అండి.
ఓకే, మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి.
ఇదిగోండి
విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు.
పళ్ళు అండి, blouse, sari.
Okay okay, and next one అండి, మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ అండి.
ఓకే, ఈ బోర్డర్ చూసారా? ఇందాక ఇంతకు ముందు కూడా ఇలాంటి కలర్ వచ్చింది, బట్ బోర్డర్ వేరండి, బోర్డర్ వేరుండింది. మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్ గా.
ఇది
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదిగోండి, ఇది ఒక కలరు.
ఓకే,
పళ్ళు అండి, బ్లౌజ్,
Blouse all over sari.
sari మొత్తం ఇదండి.
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇదే డిజైన్ అండి. బోర్డర్లో వచ్చి ఫ్లవర్స్ ఇచ్చారు.
ఇదిగోండి, ఇది ఒక శారీ అండి.
ఓకే, గ్రీన్.
ఇది పళ్ళు అండి.
అసలు ఈ శారీ ఎంత బాగుందో అండి.
ఇది శారీ మొత్తం ఇదండి. మీరు ఇది శారీ సేమ్ ఉందనుకుంటున్నారు, ఫ్లోర్ డిజైన్ మారింది చూడండి, పువ్వు డిజైన్.
ప్రీవియస్ కూడా మనకి ఇదే కలర్ ఇదే కాంబినేషన్ వచ్చిందండి.
ఇదిగోండి
బట్ మనకి ఫ్లవర్ డిజైన్ లో చేంజ్ అయింది. ఇది blouse and all over sari కూడా ఇలా వస్తుంది అనమాట.
ఇదిగోండి ఇది ఒక శారీ. ఇది పళ్ళు అండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది colour.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే
శారీ
ఓకే, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉందండి కలర్. ప్రైస్ రేంజ్ అండి
ఓన్లీ టూ థౌజండ్ అండి.
two thousand.
Fresh ఇవి, డ్యామేజ్ కాదు. బయట ఎక్కడైనా ఫైవ్ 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 అలా ఉందండి. మేము offer పెట్టామండి.
Okay okay, only two thousand అండి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజు, శారీ.
సింగిల్ కలర్స్ ఉండడం వల్ల టూ థౌజండ్. నార్మల్గా అయితే ఫైవ్ థౌజండ్ ఈజీగా ఉన్నాయి. మీరు బయట చూసుకోవచ్చు ఆన్లైన్లో, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ.
ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి.
ఓకే
ఇది పళ్ళు అండి. శారీ, బ్లౌజ్ వచ్చి మీకు ఇలా వస్తుందండి పళ్ళు కలర్.
ఓకే, ఇది కూడా సూపర్ కాంబినేషన్. గ్రేకి మంచి మస్టర్డ్ షేడ్ ఇచ్చి చాలా బాగుంది.
ఇదిగోండి,
Two thousand rupees shipping charge additional అండి. ఈసారి అయితే అసలు కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి. షాప్కి విజిట్ చేసే వాళ్ళు వీలైనంత త్వరగా విజిట్ చేసేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, మీరు చక్కగా చూసి తీసుకోవచ్చు. అండ్ విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్ కూడా తీసుకుని రండి, ఎందుకంటే ఫ్యాన్సీ వెరైటీలో సిమిలర్ ప్యాటర్న్స్ చాలా పెట్టారు కదా, ఏ కలెక్షన్ మీకు కావాలి ఏంటి అనేది షాప్ వాళ్ళకి కూడా ఐడియా వస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఇవి ప్యూర్ mashru శారీస్ అండి.
mashru శారీస్. ఓకే, మార్కెట్లో ఫుల్ ట్రెండ్ ఉన్న శారీస్ అండి.
అవునండి, ఇదిగోండి ఇది పళ్ళు అండి.
ఓకే,
బ్లౌజ్ ఇలా ప్లేన్ వచ్చి బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి శారీ మొత్తం weaving.
all over weaving, pure mashru అండి.
అవునండి.
మీకు బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుండింది.
ఇదిగోండి దాంట్లోనే కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి, కలర్స్ మారుతుంటాయండి.
ఓకే
సింగిల్ సింగిల్ పీసులు అండి. ఇదిగోండి ఇది పళ్ళు అండి.
ఓకే, ఆల్ ఓవర్ వీవింగ్స్ అండి that.
ఇలా బ్లౌజ్ వచ్చి మీకు బార్డర్ ఇస్తాడు హ్యాండ్స్ కి. శారీ మొత్తం ఇలా weaving.
Okay
దాంట్లోనే ఇది ఒక కలర్ అండి, గ్రీన్.
okay, same అదే డిజైన్ అండి, కలర్ మారుతుంది.
ఇదిగోండి పళ్ళు,
లీఫీ గ్రీన్ అండి, మంచి green colour.
blouse, sari.
Okay, mashru saris అండి, ప్యూర్ mashru వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ అయితే ఈ సారీ కూడా అదిరిపోయింది.
ఇదిగోండి రాణి కలర్ ఇది. ఇది
ఓకే, రాణి కలర్ అండి.
పళ్ళు.
ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుండిందో.
ఈ శారీ ఏదైనా బ్లౌజ్ ప్లేనే వచ్చిద్దండి.
ఓకే,
ఇదిగోండి శారీ.
ఆల్ ఓవర్ శారీ అండి ఇది.
ఇదిగోండి ఇదేనండి శారీస్.
mashru viscose.
ఇదిగోండి పళ్ళు
ఓకే, ఇవి ఫ్రెష్ ఏనా అండి?
ఫ్రెష్ ఏనండి ఇది.
అయితే సింగిల్ సింగిల్స్.
అవునండి, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ ఇస్తాడండి.
బ్లౌజ్ ఓకే,
శారీ మొత్తం ఇలా వీవింగ్ వస్తుందండి.
చిన్న చిన్న బుటీస్ వీవింగ్.
ఇదిగోండి, ఇది ఒక కలరు.
ఓకే, మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి క్వాలిటీ అది చూసుకోండి. క్వాలిటీ మీకు కంపల్సరీ నచ్చుతుంది.
ఇదిగోండి
హెవీ క్వాలిటీ ఉన్నాయి.
ఇదిగోండి, ఇది
అండ్ ఇది కూడా చూడండి, పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఓకే,
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా బార్డర్ ఇస్తాడండి. మీరు ఇప్పుడు శారీస్ పట్టు శారీసే కదండి, పెళ్ళిళ్ళకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయినా బాగుంటాయండి. ఇవన్నీ డిజైనర్ పీసులు కదండి. ఇదిగోండి చూడండి,
ఓకే, దీనిలో అయితే gold zari and silver zari weaving border చూడండి ఎంత బాగుందో.
ఎల్లో చూడండి, ఎల్లో కలరు
మీనాకారి ఇచ్చారండి దీనికైతే చక్కగా.
పళ్ళు అండి, బ్లౌజ్ ప్లేను, శారీ అండి.
ఓకే, all over sari. And next one అండి.
ఇదిగోండి, ఇది ఒక శారీ, పెసర్ కలర్ అండి ఇది.
ఓకే,
ఇదిగోండి, ఈ శారీలో చూడండి మొత్తం శారీ మొత్తం జకాట్ కూడా వచ్చిందండి.
అసలు ఇది చూడండి ఎంత హెవీ వీవింగ్. అవును.
పళ్ళు అండి, బ్లౌజ్, శారీ.
ఓకే ఓకే
ఇది చూడండి ద్రాక్ష కలర్,
ఓకే,
ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ప్లేను, శారీ.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఆల్ ఓవర్ శారీ చిన్న చిన్న బుటీ వీవింగ్ అండి.
శారీ మొత్తం వీవింగ్. ఇదిగోండి ఎల్లో, ఎల్లోలో కూడా ఇది చూడండి డిజైన్ మొత్తం బ్రాసో డిజైన్స్
ఓకే, మొత్తం వీవింగ్ అండి, జకార్డ్ వీవింగ్,
వీవింగ్ ఉంది. ఇక్కడ జకాట్ కూడా ఉంది చూడండి.
పీకాక్ ఇచ్చారా వీవింగ్ లో కూడా.
ఇది పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్,
ఓకే,
శారీ మొత్తం ఇదండి.
ఇవన్నీ ఇంకా సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ ఏనండి, సింగిల్ సింగిల్ కలర్స్ లాగా ఉంటాయి.
అవునండి. ఇదిగోండి
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, ఈ డిజైన్ కూడా సూపర్ ఉంది. కలర్ కూడా పెసర గ్రీన్ అండి, ఎక్సలెంట్ ఉంది కలర్.
పళ్ళు అండి, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్.
శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది.
ఇవైతే లిమిటెడ్ కలెక్షన్ అండి, కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి మీకు కావాలి అంటే.
ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి.
ఓకే, ప్రైస్ రేంజ్ అండి
ఓన్లీ త్రీ థౌజండ్ అండి.
త్రీ థౌజండ్ వస్తుంది. Okay
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ అండి.
ఓకే, త్రీ థౌజండ్ అండి. ఫ్రెష్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి.
Eight eight fifty eight five అలా ఉంటాయండి. Eight thousand బిలోనే ఇవి.
Eight thousand eight thousand five hundred అలా ఉన్నాయండి శారీస్ అయితే.
ఇదిగోండి ఇది పళ్ళు అండి, బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా శారీ.
ఓకే
ఇవి ఏ శారీ అయినా బాగుంటాయండి, సింగిల్ సింగిల్ శారీ అయినా చూడండి.
ఓకే, మ్యారేజ్ సీజన్ కదా, ఎల్లో కూడా కొంచెం ఎక్కువ వచ్చాయండి, హల్దీస్ కి అట్లా ఉపయోగపడుతుంది.
ఇది పళ్ళు అండి, Plain blouse, sari.
Okay, and next one అండి, ఈ కలర్ కూడా బాగుంది, సంపంగి షేడ్ వస్తుంది.
సంపంగి కలర్ కి ఆల్ ఓవర్ డిజైన్ అండి, చిన్న చిన్న బుటీస్ వస్తాయి.
ఇదిగోండి పళ్ళు అండి, బ్లౌజ్, శారీ.
ఓకే,
ఇదిగోండి బాటిల్ గ్రీన్ అండి ఇది.
last but not the least అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే
ఏదైనా ప్లెయిన్ బ్లౌజేనండి. శారీ మొత్తం ఇది.
ఓకే, బ్యూటిఫుల్ ఉంది, చాలా బాగుంది. Three thousand rupees shipping charge additional అండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయిపోండి. రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. డైలీ కూడా స్టాక్ అప్డేట్స్ ఇస్తారు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ ఉందండి హోల్సేల్ వాళ్ళ కోసం, ఆ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి,
ఇదిగోండి ఇది ఫ్రాకుల శారీస్ అండి.
ఫ్రాక్స్ కోసమా? ఓకే,
అవునండి, ఓన్లీ ఫైవ్ మీటర్స్ వస్తాయి. దాంట్లో కలర్స్ ఇదిగోండి.
ఈ హార్ట్ షేప్ ఫుల్ వైరల్ అయినాయండి శారీస్ ఫ్రాక్స్ కి.
ఇదిగోండి అవునండి, Pure georgette.
జార్జెటే కదండి? Okay,
ఇదిగోండి ఇలా
different designs different colours ఉన్నాయండి.
ఓన్లీ ఫైవ్ మీటర్స్ అండి.
ఫైవ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది.
అవునండి, ఉండదండి.
బ్లౌజ్ అట్లా ఏమి ఉండదు కదా? ఓకే, ఫ్రాక్స్ కి బెస్ట్ అండి.
కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి చూడండి.
ఓకే, డిజైన్స్ కూడా బాగున్నాయి, డిఫరెంట్.
సేమ్ డిజైన్ రెండు కావాలన్నా ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నా కుట్టించడానికి బాగుంటుంది చూడండి. సేమ్ కావాలని అడుగుతారు కదండి.
ఓకే, డిజైన్స్ చాలా ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి
ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఓన్లీ వన్ ఎయిటీ అండి.
One eighty.
అవునండి, చూడండి
ఓకే, ఫైవ్ మీటర్స్ వస్తుందండి. కాకపోతే శారీ పర్పస్ అయితే మోస్ట్లీ సరిపోదు. ఫ్రాక్ కి అలా కస్టమైజేషన్ కావాలన్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు.
వన్ ఎయిటీ.
వన్ ఎయిటీ రూపీస్ అంటే అసలు ఏమొస్తుంది చెప్పండి. బట్ క్వాలిటీ అయితే మీకు బాగుండింది.
ఎక్కడన్నా ఒకటి డబల్ ఉన్నాయండి, మిగతా అన్ని సింగిల్ పీసులేనండి.
ఓకే, మోస్ట్లీ సింగిల్స్ ఎక్కువ.
అవునండి,
ఓకే, హోల్సేల్ వాళ్ళకి కానీ బొటిక్ వాళ్ళకి కానీ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. వన్ ఎయిటీ రూపీస్.
ఇదిగోండి
ఇవి సింగిల్ ఇస్తారా అండి?
ఇస్తామండి, సింగిల్ అయినా ఇస్తాం.
సింగిల్ ఇస్తారు. ఓకే, సింగిల్ అయినా ఇస్తారండి. ఆప్షన్ అయితే అవైలబుల్లో ఉంది. మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. విజిట్ చేయగలిగితే మాత్రం మీరు డెఫినెట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ చేయండి.
ఇదిగోండి
విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. జస్ట్ మీకు ఒక టూ బండిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము.
ఇదిగోండి
ఓకే
ఇవి సేల్ వాళ్ళకు కూడా బాగా ఉంటాయండి. వన్ సె వన్ ఎయిటీయే కదా, టూ టూ ఫిఫ్టీ అలా అమ్ముకోవచ్చండి.
ఓకే
కాస్ట్లీ క్వాలిటీ బాగుంటాయి. మా దగ్గర ఇవే కాదండి, పట్టు చీరలు, ఉప్పడాలు, ఉప్పాడ పట్లు, కాంచి పట్లు, ధర్మవరం పట్లు, అన్ని వెరైటీస్ ఉంటాయండి. మంగళగిరి పట్లు, అన్ని కాటన్ శారీస్లు, సిల్క్ శారీస్, ఫ్యాన్సీ అన్ని రకాలు ఉంటాయండి. ఫ్రెష్ కూడా ఉంటాయి, డ్యామేజ్ కూడా ఉంటాయండి మా దగ్గర.
ఓకే, మీకు ఏ కలెక్షన్ కావాలన్నా విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.